అందరికీ నమస్కారము. ఈ రోజు ఇక్కడ మీకు విచ్చేసినటువంటి సందర్భం ఏమిటంటే, గత రెండో రెండో తేదీన సీఎం రమేశ్ గారు, ఎంపీ అయినటువంటి సీఎం రమేశ్ గారు కడప జిల్లా ఎస్పీ గారికి ఇచ్చినటువంటి లేఖ ఆధారంగా వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఇక్కడ ఏదో అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పి తన లేఖలో పేర్కొన్నారు. నేను ఒక న్యాయవాదిని, ఇక్కడ ఈ క్లబ్ లో మెంబర్షిప్ ఉన్నాను. నాతో పాటు చాలా మంది న్యాయవాదులు కూడా ఇక్కడ ఉన్నారు. ఇది ఒక సంస్థ, ఒక ట్రస్ట్ గానీ సంస్థలు గానీ జరిపేటప్పుడు చాలా మంది మెంబర్స్ ఉంటారు ఆ సంస్థలో. ఆ సంస్థలో ఉండే మెంబర్స్ అందరికీ డెవలప్మెంట్ కు ఒక ఒక వ్యక్తిని ఏర్పాటు చేసుకుంటారు. ఆ వ్యక్తి భాగంగానే యూత్ nageshwar reddy అనే వ్యక్తిని ఇక్కడ ఆర్గనైజేషన్ చేసేదానికి పెట్టారు. దానికి ఆయన ప్రస్తుతం అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారి సహాయంతో దీన్ని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ స్పోర్ట్స్ అయితేనేమి, షటిల్ అయితేనేమి, బ్యాట్స్ అయితేనేమి, ఇక్కడ ఉన్న డెవలప్మెంట్ పత్రికా విలేకరులకు కావచ్చు, పబ్లిక్ కావచ్చు, అందరికీ కనబడుతుంది. ఇక్కడ అసాంఘిక కార్యక్రమాలు జరుగుతుంటే ఇన్ని రోజులుగా జమ్మలమడుగు ప్రజలు ఎవరో ఒకరు తీసుకుపోయేవారు కదా పోలీసు అధికారుల దృష్టికి. కానీ ఇది ఆయన ఇప్పుడు ప్రస్తుతం ఈ లేఖ ఇవ్వడం ఉద్దేశం ఏమిటంటే, ఆయనకు రాజకీయ కోణంలో విభేదాలు ఉంటే రాజకీయంగా చూసుకోవాలి తప్ప ఇటువంటి సంస్థలను ఈ విధంగా దెబ్బతీసేలా చేస్తే ఇటువంటి సంస్థలు అభివృద్ధికి ఆటంకం కలుగుతుందనే మీ ద్వారా ఆయనకు తెలియజేస్తున్నాను. అంతే తప్పితే ఇక్కడ ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరగలేదు. ఆయన ఒక నాయకుడు కాబట్టి అందులోనూ ఈ ఇక్కడ ఆర్గనైజింగ్ చేస్తున్నాడనే ఉద్దేశంతో ఆయనను ఉద్దేశించి ఈ విధంగా చేయడము, ఆయన పరువు నష్టం కలిగించే విధంగా ఆయన ఎంపీ గారు లేఖ ఇవ్వడము తప్పుగా భావిస్తున్నాను. అందుకు తమరు ద్వారా ఆయనకు తెలియజేస్తున్నది ఏమంటే, సంస్థలను వృద్ధి చేయాలి తప్ప దాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమం అయితే ఎప్పటికీ చేయకూడదని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాను.